Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను కొత్త చింతకాయలు వచ్చేసాయి కదండి, ఆ చింతకాయలతోని పచ్చడి చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇలా రోట్లో దంచుకున్న పచ్చడిలో వేడివేడి అన్నం వేసుకొని అలా కలుపుకొని తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకవేళ రోల్ లేని వాళ్ళు మిక్సీ గ్రైండర్లో కూడా చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే ఒక ఇరవై నుంచి ముప్పై వరకు పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు కూడా కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కాస్త ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంట్లో రోల్ ఉంటే కనుక రోట్లో వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఈ రెండింటిని కాస్త బరకగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలండి. ఇంట్లో రోలు లేని వాళ్ళు మిక్సీ గ్రైండర్లో ఇప్పుడు నేను రోల్లో వేసాను కదండి పచ్చిమిరపకాయలు, పసుపు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఫైన్ పేస్ట్గా చేసుకున్న తర్వాతే చింతకాయలు వేసుకోవాలి. రోట్లో కూడా అంతే. ఇలా లేతగా ఉన్న చింతకాయలు ఇప్పుడే కొత్తగా వచ్చాయి కదండి, ఇంకా గింజలు కూడా గట్టిగా ఉండవు కదండి, అలానే వేసేసుకోవచ్చు చింతకాయల్ని. ముప్పావు కప్పు వరకు చింతకాయల్ని తీసుకోవాలి. చింతకాయలది పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. నేను తీసుకున్న మిరపకాయలు హాఫ్ కప్పు వరకు అయ్యాయి, ఇరవై నుంచి ముప్పై తీసుకున్నాను కదా. అదే కప్పుతోని ముప్పావు కప్పు వరకు చింతకాయలు కొద్ది కొద్దిగా వేసేసుకొని బరకగా దంచుకోవాలి. ఒకవేళ రోల్ లేని వాళ్ళు మిక్సీ జార్లో వేసుకుంటే ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ అంతా చేసుకున్న తర్వాతే చింతకాయలు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. రోట్లో కూడా కొన్ని కొన్ని చింతకాయల్ని వేసుకొని బరకగా అయ్యేంత వరకు దంచుకోవాలి ఇలా కలుపుకుంటూ. చిన్నప్పుడు చింతకాయల సీజన్ రాగానే చేనుకెళ్ళి చింతకాయలు తెంపేసుకొని అక్కడే శుభ్రంగా బావి దగ్గర క్లీన్ చేసేసుకొని సాల్ట్ అంటించుకొని తినేవాళ్ళమండి. మీలో ఎంతమందికి అలవాటు ఉందో నాకు చెప్పండి. చింతకాయలు కృష్ణాష్టమి నుండే తింటామండి మేమైతే. కృష్ణాష్టమి రోజు ఎక్కువగా చింతకాయలు దొరికితే ఇలా పచ్చడి చేసుకుంటాము, లేదు అంటే ఒకటైనా తింటామన్నమాట. ఇలా ఇప్పుడు పచ్చడిలోకి వస్తే మనం పచ్చడిని ఇలా బరకగా దంచుకోవాలి. ఇష్టం ఉంటే తాలింపుని పెట్టుకోవాలి, లేదు అంటే ఇలా కాస్త వేడిగా ఉన్న నూనెను వేసేసుకొని రైస్లో కలుపుకొని తినేయొచ్చు. తాలింపు పెట్టుకోవాలి అనుకుంటే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లిపాయలు, ఒక రెబ్బ కరివేపాకును వేసుకొని ఒక రెడ్ చిల్లీని తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోకి కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. వేసుకొని ఈ తాలింపునంతా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఇంకా ఈ తాలింపుని పచ్చడిలో వేసేసుకుంటే టేస్టీగా ఉండే చింతకాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ పచ్చడి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.